అడవిలోని పాత పెద్ద వృక్షంలో చిట్టి అనే తెలివైన చీమకి, జాలీ అనే ఒక చిన్న సాలీడికి మంచి స్నేహం ఉండేదర్రా. జాలీ ఒక సాధారణ సాలీడి కన్నా చాలా తెలివైనది. అది తన నూలు తంతులతో అద్భుతమైన జాలాలను వేయడం మాత్రమే కాకుండా ఇతర జంతువుల సమస్యలు పరిష్కరించడంలో కూడా అందరికీ సహాయం చేసేది. ఒకరోజు అడవిలోని జంతువులందరూ కలిసి తమ కోసం మంచి ఆహారం సేకరించాలని నిర్ణయించుకున్నారు. జంతువులందరూ కలిసి పనిలో నిమగ్నమై ఉన్నప్పటికీ బల్లులు, కోతులు మరియు పిట్టలు ఒక చోట నిలబడి, మేము అందరము కలిసి పనిచేస్తున్న మన ఆహారం ఎవరో ఎక్కడికో మాయమైపోతోంది అని అనుమానం వ్యక్తం చేశారు. జాలీ విషయం తెలుసుకుని, మనకు మన ఆహారం పోగొట్టే దొంగ ఎవరో కనిపెట్టాలి అని అన్నదన్నమాట. జంతువులందరూ జాలీ తెలివికి ఆశ్చర్యపోయారు. అప్పటి నుంచి జాలీ ఒక అద్భుతమైన పథకం వేసింది. పిల్లలు, ఈ కథ పూర్తిగా వినేందుకు మీరు ఒక చిన్న లైక్ చేసి డిస్క్రిప్షన్లో ఉన్న ప్లే బటన్ నొక్కండి. ఇక సెలవా మరి, సమయం వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొక కథ చెప్తాను, సరేనా? అంతవరకు బుద్ధిగా ఉండండి. అమ్మా నాన్న గురువు చెప్పిన మాటలు బుద్ధిగా వినండి. మరి అవి మీ జీవితంలో దారి చూపిస్తాయి. మళ్ళీ కలుద్దాం. ఇట్లు మీ హరి బాబాయ్.